Welcome to H Today.
Vizianagaram జిల్లా రాజాం జీసీఎస్ఆర్ ఇంటర్ కళాశాల విద్యార్థి సిద్ధు వినూత్న ఆలోచన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరకు చేరింది. సైకిల్ను ఎలక్ట్రికల్ సైకిల్గా రూపొందించిన ఇంటర్ విద్యార్థి సిద్ధు ఈ వినూత్న ఆవిష్కరణ సోషల్ మీడియాలో హల్చల్ కావడంతో డిప్యూటీ సీఎంకి తెలిసిన వైనం. మంగళగిరి ఆఫీస్ నుంచి కాలేజ్ ప్రిన్సిపల్ రవికుమార్కు స్టూడెంట్ సిద్ధుకు పార్టీ ఆఫీస్కు రావాలని పిలుపు రావడంతో సిద్ధు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. హుటాహుటిన మంగళగిరి బయలుదేరి వెళ్ళిన స్టూడెంట్ సిద్ధు, ప్రిన్సిపల్ రవికుమార్ స్టూడెంట్ను అభినందించి లక్ష రూపాయల చెక్ ఇచ్చి సైకిల్తో రౌండ్స్ వేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆనందంలో మునిగిపోయిన స్టూడెంట్ సిద్ధు, కాలేజ్ ప్రిన్సిపల్. ప్రస్తుత తరుణంలో ఇంటర్ విద్య అనగానే ఒత్తిడితో కూడిన చదువు, ర్యాంకులు, పోటీతత్వం. ఈ తరుణంలో చదువుతో పాటు కొత్తగా ఆలోచన చేసిన సిద్ధు, ఇతని స్వగ్రామం తెర్లాం మండలం జాడవారి కొత్త వలస. మట్టిలో మాణిక్యాలు పుడతాయనే దానికి ఈ విద్యార్థి ఒక చక్కని ఉదాహరణ. తనలోని ప్రతిభను వెలికితీసి పలువురితో ప్రశంసలు అందుకుంటున్న సిద్ధు మరెన్నో కొత్త ఆవిష్కరణలు చేయాలని, తోటి విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని కోరుకుంటూ హెచ్ టుడే తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్తే సార్, నా పేరు రాజప్ సిద్ధు. మాది విజయనగరం జిల్లాలోని తెర్లాం మండలంకి చెందిన జాడవారి కొత్తవలస అనే గ్రామం. నేను రాజంలో ఉన్నటువంటి జీసీఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీ గ్రూప్లో చదువుతున్నాను. అయితే నేను మా ఊరు నుంచి మా కళాశాలకు రావడానికి సుమారు పదిహేడు కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. ఈ పదిహేడు కిలోమీటర్లలో కూడా మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు కాలినడక నడిచి తర్వాత ఆటో are bus పట్టుకొని రావాల్సి వచ్చేది. ఒకవేళ ఆటో ఆర్ బస్ లేట్ అయితే కళాశాలకు రావడం కూడా ఆలస్యమయ్యేది. ఇలా కళాశాలకు రా రావడానికి రోజు నాకు అరవై రూపాయల దాకా ఖర్చు అయ్యేది. సో నేను అరవై రూపాయలు పెట్టినా కూడా నాకు కళాశాలకి టైంకి అయితే రాలేకపోయేవాడిని. సో నేను ఈ సమ్మర్ లీవ్స్లో ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఇది ఒకసారి ఛార్జింగ్ పెడితే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుంది. ఒకవేళ మనం ఫుల్ థ్రాటిల్ మీద వెళ్తే ఎనభై కిలోమీటర్లు, అలాగే మనం పాస్ సెన్సార్ యూజ్ చేసుకొని వెళ్తే మనకు వన్ ట్వంటీ కేఎం దాకా రేంజ్ వస్తుంది. అండ్ దీన్ని ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి మనకు దాదాపు మూడు గంటల పదిహేను నిమిషాలు టైం పడుతుంది. అలాగే ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి మనకు కేవలం ఆరు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. అంటే ఒకప్పుడు నాకు అరవై రూపాయలు ఉండే ఖర్చు ఇప్పుడు కేవలం ఆరు రూపాయలకే దిగిపోయింది. అండ్ అలాగే ఇందులో forty eight volt three fifty watt B hub motor వాడడం వల్ల దీన్ని గరిష్ట వేగం గంటకు దాదాపు నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే అంత వేగంతో వెళ్ళినా కూడా దీన్ని స్మూత్గా ఆపడానికి ఆ డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. అలాగే ఇందులో ఇంకా హారన్, లైట్, చాలా స్పెసిఫికేషన్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే ఈ బ్రేక్స్ కూడా సెన్సార్ లెవర్స్ అయితే ఉంటాయి. అంటే మనం ఎప్పుడైతే బ్రేక్ ప్రెస్ చేస్తామో ఆటోమేటిక్గా పవర్ మోటార్కి కూడా పవర్ అయితే కట్ అవుతుంది. అండ్ నేను ఇది చేయడానికి పూర్వ అనుభవం ఎక్కడి నుంచి వచ్చిందంటే.
మహేంద్ర కుమార్, నేను శ్రీ జీసీఎస్ఆర్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. మా దగ్గర రాజాపు సిద్ధు అనేటువంటి విద్యార్థి ఒక ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఈ విద్యార్థి ఎప్పుడూ కూడా ఒత్తిడితో కూడినటువంటి ఒక శిక్షణను పొందటం అనేటువంటి జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇతను తెర్లాం మండలానికి చెందినటువంటి కొత్త వలస గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. సో ఈయన రోజు పదిహేడు కిలోమీటర్లు ముందుగా పదిహేడు కిలోమీటర్ల నుండి రావడం జరిగేది. ముందుగా నడిచి రావటం, ఆ తర్వాత ఆటో లేదా బస్సు మీద రావటం జరిగింది. సో ఈ విధంగా రావటం వల్ల కొంత ఒత్తిడికి గురవుతున్నాడు. ఇంటర్మీడియట్ విద్య అనేది ఒత్తిడితో కూడుకున్నటువంటి విద్య. ఎంతసేపు మనం ర్యాంకులు, ఈ రిజల్ట్ ఇవే చూస్తాం తప్ప ఇంటర్మీడియట్ విద్యార్థులు ఒక ఒత్తిడి లేనటువంటి జీవితంతో కొత్త కొత్త ప్రయోగాలు చేసి కొత్త కొత్త విషయాలను కనుగొనేటువంటి విషయాన్ని మనం చూడం. కానీ ఆ విద్యార్థి ఈ కష్టాలని అధిగమించి ఒత్తిడి లేనటువంటి ఒక సమాజంలో కొత్త ఎలక్ట్రికల్ బైక్ను తయారు చేయడం అనేటువంటి జరిగింది. సో ఈ విద్యార్థి మా కళాశాలకు చెందినటువంటి విద్యార్థి అవడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ